మరి ఈ విషయాన్ని చెప్పే ముందు, దీన్ని క్లియర్ చేసే ముందు ఒక చిన్న విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నా. మరి దేవుడు 2014 13 నుంచి చూపిస్తూనే ఉన్నాడు, 14 అంత చూపిస్తున్నాడు. దేవుడు నాకు రాకడ కల చూపించినప్పుడు నేను కూడా ఈ అగ్ని రథములను చూస్తాను కలలో. అగ్ని రథములపై దేవదూతలు మిఖాయేలు, తర్వాత నేను మిఖాయేలని ఎలా చెప్పగలను, బలిష్ఠుడు, చాలా బలమైన దూతగా నేను ఆయన చూస్తాను అనమాట. మరి మిఖాయేలును గాబ్రియేలును నేను చూశాను కలలో. ఈ యొక్క రథముల మీద వారు భూమి మీదకి రావటం, భూమి మీదకి వచ్చే విధానం నేను స్పష్టంగా కలలో దేవుడు నాకు చూపించారు. రాకడ దర్శనం, వాళ్ళు భూమి మీదకి రాగానే Rapture జరిగిపోయింది. వాళ్ళు ఒక అద్భుతమైన ఆ దర్శనాన్ని నేను కంపల్సరీగా అందరికీ చెప్తాను. అది ఇంకా చెప్పలేదు నేను ఎవరికి. దేవుడు రాకడ దర్శనం ఏదైతే నాకు చూపించాడో అది చూసి నేను సేవలోకి వచ్చానన్న విషయాన్ని చెప్పాను. కానీ ఆ దర్శన, ఆ కళను మీకు వివరించలేదు. కానీ ఒక విషయాన్ని ఈరోజు ఇది చదివాను కదా ఈ వర్డ్, అందుకే నాకు ఆ కళ గుర్తొచ్చింది. ఇక్కడ ఏ విధంగానైతే అగ్ని రథములు అగ్ని గుర్రములు ఇలా వీళ్ళిద్దరిని వేరు చేసినాయో, అలాగే ఆ యొక్క రథముల మీద, ఆ యొక్క మహిమ రథముల మీద మిఖాయేలు దూత, గాబ్రియేలు దూత వీరిద్దరు భూమి మీదకి రావటం, వాళ్ళు రాగానే భూమి మీదకి రాగానే, దూతలు భూమి మీదకి రాగానే ఏమంటారు, అది ఒక్కొక్కళ్ళు దేవుని ఎరిగిన బిడ్డలు, అంటే బ్రతికున్నవారు ఏ విధంగా మార్పు చెందుతాం నేను చాలా స్పష్టంగా చూశాను నా కలలో. వారు వచ్చి ఏ ఏ ఏ వ్యక్తి వైపు అయితే వారి చేతిలో ఉన్న ఖడ్గాన్ని ఇలా చూపిస్తున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. బ్రతుకున్నవారు వెళ్ళిపోతున్నారు. నాకు అట్లా అలా చూపించి నేను నా వైపు ఇలా చూపించగానే వెళ్ళిపోతున్నా, పైకి వెళ్ళిపోతున్నా. అందరూ చాలామంది ఎత్తబడటం నేను చూశాను. బ్రతుకున్న వారు ఏ విధంగా మార్పు చెందారో నా కలలో స్పష్టంగా చూశాను. నేను నాకు ఏ డ్రెస్ అయితే ఉందో ఆ డ్రెస్ అట్లాగే ఉంది, మహిమతో ఉంది. ఆ డ్రెస్ అలాగే మహిమతో ఉంది. కానీ మన శారీరకంగా మనం వేసుకున్నవి మాత్రం భూమి మీద విడవబడటం, జస్ట్ మార్పు చెందామంతే. మార్పు ఏ విధంగా ఏలియా గారు మార్పు చెందారో ఆ విధంగా తన దుప్పటి ఏదైతే కింద పడిపోయిందో ఆయన పడిన తర్వాత ఆయన మహిమ శరీరముతో వెళ్ళిపోయాడు. మార్పు చెంది వెళ్ళిపోయాడు. ఏ విధంగా సీతాకోక చిలక మార్పు చెందేటప్పుడు, ఆ యొక్క రూపాంతరం చెందేటప్పుడు అదేం చేస్తుంది, పాత స్కిన్ని వదిలేస్తుంది, పాతది అదంతా కూడా వదిలేస్తుంది. కొత్తగా మళ్ళీ రూపాన్ని దాల్చుకొని వెళ్తుంది అనమాట. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే బ్రతుకున్న వారు ఏలియా గారు ఏ విధంగా కొనిపోబడ్డారో ఆ విధంగా బ్రతుకున్న వారందరూ కూడా మార్పు చెందుతారు. కనురెప్పపాటులో వారి యొక్క బాడీ మహిమతో ఒక కవచం వచ్చేసినట్లే, ఒక కవచం, సూర్యుని యొక్క కాంతిని మనం చూస్తాం కదా, అటువంటి కాంతి, ఆ యొక్క కవచం లాంటి ఆ మహిమ లాంటి శరీరాన్ని మనం ధరించుకుంటాము. ఆ విధంగా నేను చూశాను నా యొక్క దర్శనం. తర్వాత నేను ఏ దర్శనాన్ని అయితే, ఏ కళనైతే దేవుడు నాకు చూపించాడు, సేమ్ ఏలియా గారికి అలాగా జరిగింది. అదే వాక్యం నాకు గుర్తొచ్చేసింది ఆ కళ రాగానే, అరే సేమ్ ఏలియా గారు ఏ విధంగా ఎత్తబడ్డారో అదే రీతిగా దేవుడు నాకు చూపించాడు ఏంటి అని చెప్పేసి చాలా ఆలోచించి నేను సేవలోకి వచ్చాను అనమాట. అప్పుడే ఆ కళ చూసిన వెంటనే నాకు భయం పుట్టి, అమ్మో రాకడా ఇలా. ఆ కళ వచ్చిన 1 వీక్ వరకు నేను లెగవలేదు, మనిషిగా భయపడిపోయారు. అసలు ఆ కళ వచ్చే, ఆ కళ చూపించటానికి నైట్ నాకు గుండె నొప్పి వచ్చింది. గుండె నొప్పి ఎట్లా వచ్చిందంటే, అప్పుడే నేను ఆఫీస్ నుంచి, అంటే నాకు ఓన్ బిజినెస్ ఉండేది, అది క్లోజ్ చేసి, ఆఫీస్ క్లోజ్ చేసి ఏం చేశానంటే ఇంటికి వచ్చి అలసిపోయి పడుకున్నా. అంటే తినేసి అన్నం తిని పడుకున్నా. నైట్ పడుకున్న తర్వాత, పడుకునే ముందు కూడా నాకు లైట్గా చెస్ట్ పెయిన్ వస్తుంది, గుండె నొప్పి వస్తుంది. గుండె నొప్పి వస్తుందన్న విషయాన్ని నేను మా హస్బెండ్ పక్కనే ఉన్నారు, పడుకున్నారు, ఆయనకి చెప్తామంటాను కూడా నోట్లోంచి మాట రావట్లే నాకు. ఆయన ఎంత దూరంలో లేరు, చెయ్యి ఎత్తి ఇట్లా ఆయన మీద వేసి ఇట్లా కొట్టడానికి కూడా ఓపిక లేకుండా అయిపోయింది. పెయిన్ వస్తుంది నాకు, చెస్ట్ పెయిన్ వస్తుంది చాలా, కొంచెం లే అని చెప్పి ఆయన ఇట్లా కదపటానికి నా చెయ్యి లేగట్లేదు, కాలు కదలట్లే, జస్ట్ ఇలా పడుకున్నా అలాగే ఉన్నాను నేను ఇట్లా. ఆ పెయిన్ అంతే, ఆ పెయిన్ వచ్చింది, అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయాను మొత్తం, అసలు లేదు, బాడీ లేదు నాకు, ఇక్కడ ఏమంటారు నా ఆత్మ లేదు మొత్తం, ఏమంటారు జస్ట్ మనిషి ఏమంటారు బాడీ మొత్తం ఉందంతే, వెళ్ళిపోయింది, ఆత్మ వెళ్ళిపోయింది. ఇది నమ్మరు, ఎవరు నమ్మరు, కానీ నా యొక్క ఎక్స్పీరియన్స్ చెప్పాలి కాబట్టి, ఇది ఎలాగైతే జరిగిందో అది నేను మీకు చెప్పాలి కాబట్టి, Rapture గురించి చెప్పాలి కాబట్టి, దేవుడు నాకు చూపించి నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా. మా హస్బెండ్ నేను లేపలేకపోయి పక్కనే పడుకొని ఉన్నారు ఆయన. ఆయన కొంచెం నాకు నొప్పి వస్తుంది, చెస్ట్ పెయిన్ వస్తుంది లే అని చెయ్యి ఇట్లా కదిపించలేకపోయాను నేను, కదిపించలేకపోయాను అంతే. ఏమైందో తెలియదు ఇంకా నాకు, ఆత్మ వెళ్ళిపోయింది, దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. నేను చూస్తున్న దర్శనం ఏంటంటే, ఈ ఆత్మ ఇట్లా పక్కకు రావటం, తర్వాత ఇట్లా దేవుడు ఇంకా అన్నీ చూపించేస్తున్నాడు. ఎలా చూపించేస్తున్నాడు, రాకడ ఎలా జరగబోతుంది, ఆకాశం నుంచి ఎవరెవరు వస్తున్నారు, ఈ రథాలు అవి ఎంత తెల్లగా ఉన్నాయి అంటే అండి, నేను చూసిన రథం అసలు నిజంగా లైఫ్లో ఎప్పుడు చూడనటువంటి రథాన్ని నేను ఇప్పుడు వరకు కూడా ఎప్పుడు చూడలేదు. ఆ రథంలో గుర్రాలు తెల్ల రెక్కలు ధరించుకున్న గుర్రాలు ఎంత పెద్దగా ఉన్నాయంటే అసలు ఆ గుర్రాలకి రెక్కలు. ఆ దాంట్లో ప్రయాణం చేస్తూ మిఖాయేలు దూత, గాబ్రియేలు దూత భూమి మీదకి రావటం నాకు చూపించాడు. మరి ఈ మిఖాయేలు గాబ్రియేలు నీకు ఎలా తెలుసు అని అంటారు కదా, అని నన్ను అడగొచ్చు మీరు. మిఖాయేలు నేను ఎలా గుర్తుపట్టానంటే, ప్రకటన గ్రంథంలో చదువుతున్నప్పుడు బలిష్ఠుడు అంటే ఆయనతో సాతానుతో యుద్ధం చేస్తాడు కదా, ఆ విధంగా యుద్ధం అలంకరణగా ఏ విధంగా అన్నీ కూడా ధరించుకొని చాలా బలమైనటువంటి మనిషిగా, ఎవ్వరు కూడా ఆయన్ని ఎదిరించేటువంటి మనుషులు ఎవ్వరు లేరు భూమి మీద, అంత బలిష్టమైనటువంటి మనిషిగా అన్ని యుద్ధానికి ఏ విధంగా ధరించుకుంటారో అట్లా ధరించుకొని ఆ రథంలో ఉన్నారు. మరి ఇంకొక దూత చిన్నగా అంటే మామూలుగా ఉన్నారు. అంటే గాబ్రియేలు దూత మరియమ్మ దగ్గరకు వచ్చినప్పుడు ఏ విధంగా మాట్లాడుతుంది అట్లా ఆ వాక్యాలు నాకు దేవుడు వెంటనే గుర్తు చేసి వీళ్ళిద్దరు వీళ్ళు సమాచారం తీసుకొచ్చారు, ఇదిగో రాకడికి వీళ్ళందరూ కూడా ఎత్తబడే ముందు, వీళ్ళందరూ కూడా Raptureలో సంఘం ఎత్తబడే ముందు వీరిద్దరు భూమి మీదకి రావటం నాకు చూపించారు. వాళ్ళు రాగానే వాళ్ళ చేతిలో ఏ ఖడ్గం అయితే ఉందో, అంటే పెద్దది తళతళ మెరిసిపోతున్నటువంటి పెద్దది ఏది చేస్తారు కదా, యుద్ధం చేస్తారు కదా, దాన్ని ఏమో ఖడ్గం, అది వాళ్ళు ఇలా చూపిస్తున్నారు. ఏ వ్యక్తి వైపు అయితే అది చూపిస్తున్నారు, ఇట్లా వెళ్ళిపోతున్నారు వాళ్ళు, వెళ్ళిపోతున్నారు నా వైపు చూపించారు. రాగానే నాకు భూమి మీదకి రాగానే ఇలా నవ్వారు నా వైపు చూసి ఇద్దరు. భూమి మీద కంటే ఎట్లా అసలు ఆ భూమి మీదకి వచ్చిన వెంటనేనండి దేవుడు చూపించిన అనేక విషయాలు చాలా ఉన్నాయి. కానీ ఒక్క విషయం చెప్తున్నాను, మిగతా తర్వాత చెప్తాను. ఎప్పుడైతే వారు భూమి మీదకి వచ్చారో ఈ యొక్క బ్రతుకున్న వారు అందరూ వెళ్ళిపోతున్నారు, సమాధులు ఓపెన్ అయిపోయినాయి. చనిపోయిన వారు నాకు తెలిసిన వాళ్ళు చాలామంది కనిపించేస్తున్నారు. చనిపోయిన వాళ్ళు సమాధుల నుంచి బయటకు వచ్చేస్తున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. బ్రతుకున్న వారు మార్పు చెందుతున్నారు. బట్టలు ఉన్నాయి అనుకో, ఈ డ్రెస్ ఉందనుకో, ఈ డ్రెస్ ఎట్లా ఈ మహిమతో అయిపోయింది డ్రెస్సు, ఎట్లా అంటే మెరిసే మంచి తళతళ మెరిసే డ్రెస్ లాగా అయిపోయింది. ఆ మహిమ మొత్తం బాడీ ఒకలాగా అయిపోయింది, ఒక కవచం వచ్చి తడిగేసింది. అలా వెళ్ళిపోతున్నారు, అందరూ వెళ్ళిపోతున్నారు, చాలామంది వెళ్ళిపోతున్నారు, పైకి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయేటప్పుడు ఒక స్వరం పక్క నుండి ఒక స్వరం వినిపిస్తుంది, ఏంటో తెలుసా? కింద చూడొద్దు, కింద చూడొద్దు, కింద చూడొద్దు.
కింద చూడొద్దు, కింద చూడొద్దు అనే స్వరం వినపడింది. ఈగన సరే అమ్మో కింద చూడొద్దు అంటున్నారు ఏంటని చెప్పేసి నేను సైడ్కి అటు ఇటు అందరు కనిపిస్తున్నారు, ఎత్తబడిపోతున్నారు. ప్రపంచం మొత్తం ఒక చోటే ఉంది నాకు. పైకి వెళ్ళిన తర్వాత ఇలా వెళ్ళిపోతున్నప్పుడు ప్రపంచంలో అనేక మంది ఇలా ఎత్తబడటం క్లియర్గా కనిపిస్తుంది నాకు. క్లియర్గా కనిపిస్తూ నేను అటు ఇటు చూసాను, కింద చూడొద్దు అన్నారుగా, కింద చూడల. ఇంకా భయమేసి నేను కింద చూడలేదు. ఇంకా పైకి అట్లా వెళ్ళిపోతున్నాము. కోటి సూర్యుల ప్రభావం కలిగినటువంటి మహిమలు కలిసిపోయారు వీళ్ళందరూ వెళ్ళిపోయి. కోటి సూర్యుల కాంతి అనమాట. ఆ కాంతిని అసలు ఎవ్వరు ఎన్నడూ చూసిండ్రు. ఆ కాంతిని ఎవరు చూస్తున్నారంటే ఆ యొక్క వెలుగును అందరూ ఎవరు ఈ పైకి వెళ్ళబోతున్నారు చూడు, ఎత్తబడిపోతున్నారు చూడు, వాళ్ళందరూ వెళ్ళి వాళ్ళు మాత్రమే చూడగలుగుతున్నారు. వాళ్ళు వెళ్ళి అందులో కలిసిపోయారు. ఆ యొక్క కోటి సూర్యుల కాంతిలో కలిసిపోయారు. అందరూ ఎత్తబడిన వాళ్ళు అందరూ వెళ్ళి అందులో కలిసిపోయారు, ఆ యొక్క వెలుగులో కలిసిపోయారు. ఈ దర్శనం, ఈ కళ నాకు చాలా ఉంది, చాలా చూపించాడండి. ఏం జరగవు అవన్నీ చెప్తాను నేను, అన్నీ చెప్తాను, చెప్పకుండా ఏది కూడా దాయను, అన్నీ చెప్తాను. అలాగా సేమ్ ఇదే ఇక్కడ ఈ విధంగా సుడిగాలి, ఇక్కడేమో సుడిగాలి, ఇక్కడ రథములు, అగ్ని రథములు, అగ్ని గుర్రములు దిగినప్పుడు ఏలియా గారు ఏ విధంగా ఎత్తబడ్డాడు ఇక్కడ చూద్దాం. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. ఎలీషా అది చూసి, నా తండ్రి, నా తండ్రి, ఇజ్రాయేలు వారికి రథములను రౌతులను నీవే అని కేకలు వేసెను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను. అప్పుడు ఎలీషా తన వస్త్రములను పట్టుకొని రెండు తునకలుగా చేసెను. ఇది చూసినటువంటి ఆయనకి ఈ ఏ అద్భుత కార్యమైతే ఆయన చూసారో, ఎలీషా గారు చూసారో, ఆయనకి ఏం అర్థం కాలే ఒక్క నిమిషం. ఆ వస్త్రాలు చింపేసుకున్నాడు ఆయన. వస్త్రాలు చింపుకొని, నీవే తండ్రివి, ఇజ్రాయేల్ యొక్క రథములు నీవే, ఇజ్రాయేల్ వారి రథములను రౌతులను నీవే అని కేకలు వేసాను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయాను. అంతే.